పోచారం శ్రీనివాసరెడ్డి వర్గీయులకు బిర్కూర్ మాజీ జెడ్పీటీసీ ద్రోణపల్లి సతీష్ సవాల్ విసిరారు. పనులు చేయకుండానే తాను డబ్బులు తీసుకున్నానన్న ఆరోపణలను ఖండించిన సతీష్ నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ విసిరారు. తన గురించి నిజానిజాలు తెలుసుకోకుండా తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు.
లేదా ఎవరన్నా డోనర్ ద్వారా నేను చేసిన పనులు ఒక్క రూపాయి తీసుకుని ఉంటే నేను ఇక్కడ శిరచ్ఛేదం చేసుకుంటాను కూడా రెడీ ఉంటా రెడీ ఉన్నాను తెలియజేస్తా ఉన్నా. రాజకీయంగా ముందుకు పోవాలి. మరి ఈరోజు మా అక్కచెల్లెలు చెప్తా ఉన్నారు, అసలు ఈరోజు బైరాపురం గ్రామంలో పోలీసుల యొక్క పాత్ర ఏంది, వారు రావాల్సిన అవసరం ఏముంది? మరి ఇక్కడ ఒక సోదరుడు, ఒక యువకుడు గ్రామంలో బురద అయింది, బైరాపురం నుంచి క్రాస్ రోడ్ పోవటానికి ఆయన ట్రాక్టర్తో చేయించిండు, అది సరిగా లేదు. గ్రామస్తుల కోరిక మేరకు నేను రెండు రోజులు జేసీ పెట్టిన యూసుఫ్ అనే ఈ బైరాపూర్ గ్రామ నివాసితోటే ఆ రోడ్డుని శుభ్రం చేయించింది. నిజమా కాదా అని తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పండి, నేను ఎప్పటి కూడా రెడీ. అసత్య ఆరోపణలు చేయడం కానీ, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే కానీ తగిన శాస్త్రి చెప్పే రోజులు ఎంతో ముందుకు లేవని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరేదైనా ఆరోపణ చేయండి, ఆరోపణ నిరూపించాలి, నిరూపిస్తేనే ఆరోపణ చేయాలి. సతీష్ అంటేనే అభివృద్ధి, సతీష్ అంటేనే సంక్షేమం. మరి అది గుర్తుపెట్టుకుని పని చేయవలసిందిగా నేను తెలియజేస్తా. జిల్లా పరిషత్, మండల పరిషత్ లేదా ఎవరన్నా డోనర్ ద్వారా నేను చేసిన పని.